రొట్టి కాడి కోడి పిల్ల కోసేది కొత్త నూరు వండేది వాయిలాల తినేది ఉష్ణ బాదు వండేది తనుగా. రొట్టి కాడి కోడి పిల్ల కోసేది కొత్త నూరు వండేది వాయిలాల తినేది ఉష్ణ బాదు ఉండేది తనుగా. సోకులాకు మా బావ సైకిల్ కొన్నాడే, సోకులాకు మా బావ సైకిల్ కాబోయి సందులో పడ్డాడే, సైకిల్ కాబోయి అల్లుడ చిన్నాని ఐదు రూపాయలు పట్టుకొని ఈత కళ్ళుకు నేను పోతే
ఏమైంది? ఏమైంది?
పీసే లేదని వాడు కేసే పెట్టిండురా. కేసే పెట్టిండాని పోలీస్ స్టేషన్ పోతే
ఏమైంది?
ఆ కానిస్టేబుల్ చూసి కన్నే కొట్టిండురా. అల్లుడ చిండాని ఆకిట్లా ముగ్గేస్తే ముగ్గురు దొరిచినాడు ముద్దే పెట్టిండురా. అల్లుడ చిండాని అరిసేలు నేను చేస్తే
ఎన్ని తినడే?
అరిసెలు తిన్నాళ్ళు అత్తకు మరి ఎండురా. ఆటికెళ్ళి ఆ బాల ఏడవస్తా ఉన్నదట, ఆటికెళ్ళి ఆ బాల ఏడవస్తా ఉన్నదట, ఆటికెళ్ళి ఆ బాల జిలేలమ్మ చిట్ట ఏడవస్తా ఉన్నదమ్మ జిలేలమ్మ చిట్ట. అట్ట కొంత దూరమైన జిలేలమ్మ చిట్ట బాలవాత ఉన్నదమ్మ జిలేలమ్మ చిట్ట.
ఊరు పాడవాడు
రాను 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 అక్క చెవుల మరి వాయిళ్ళ కుంట ఈ పోరని ఇక్కడ వారేసిపోతా. అంత దూరాన గొల్లది గొర్రెమంది ఉన్నది, గొర్రెమంద కాడ కుక్కు ఉన్నది. దబ్బన కుక్కలు వచ్చి మందకాడి కుక్కలు వచ్చి పోరని తినకాడి తింటాయి.
మందకాయ కుక్కలు
తిని మందకాడికి పట్టుకపోతే కాలో చేతో మందకాడికి పట్టుకపోతే మందకాడికి పట్టుకపోయినాక ఆడవై ఈడవై నా భర్త వెళ్తే నా భర్త ఉంచుతాను కోపగొండోడు ఈయన వస్కన్ రాయుడు ముక్కు నీ కాలితే ముక్కే నరికేసుకునే బాపతి గాడు ఉంచుతాడా నన్ను?
కాలో చేతో కోపకొంజోడు
ఉంచాడు, నీ ముక్కు కూడా కొత్తాడు.
ఆడవాడు బాడుకావు నువ్వు.
ఎవరన్నా ఉంచావయ్యా నువ్వు.
తాడు పంత తీసిండు, గంగల కలిపిండు, గంగల కలిపిండు.
మనిషి కోటొక్క పెడుతుంది.
నీకేం
పైన పడుతున్నప్పుడు గంగల కలిపిండు.
ఈ పోరిని ఏం చేయాలి? కనబడకుంటే వెయ్యాలి. ఇక్కడికి దగ్గర ఏమున్నది? మా మావ తోడిచ్చింది ఉన్నది ఏడు మొడ్డల కోల్బాయ్.
ఏడు మూటల కోలుబాయి.
బాయ్
అన్ని మంచిదే కానీ ఆడే
ఆ ఏడు మూటల కోలుబాయ్,
ఊరుకు పడ్డాడు వాది ఏడు ఎకరాల తలి, ఏడు మూటల కోలుబాయి, ఏడు మూటల కోలుబాయిల మూల మూలల బాయి, ముత్యాల బాయి, బాదు బాదుల బాయి, బంగారు బాయి, నాలుగు మూలలు ఎనుకడి కాలం నందదీయ నడమ చెమ్మిదీయ వెలిగేదాట బాయిలోనా.
ఏడు మూటల కోలుబాయిలు ఎత్తా చూడదా?
నైస్ గాని మరి నువ్వేటో జారిపోతుంది కోపంగానే వారికి.
ఏ చెప్పు చెప్ప వారికి గట్ట గిట్ల అయింది. తప్పితే తుప్పనా?
ఏ లేదు, ఒప్పే తుప్ప కాదు, ఒప్పే పో.
తప్పితే తుప్పే.
అలా గాబాయి బేటి కట జిలేలమ్మ చిట్ట బాలవస్త ఉన్నదమ్మ జిలేలమ్మ చిట్ట. గాబాయి బేటికైన జిలేలమ్మ చిట్ట బాలవస్త ఉన్నదమ్మ జిలేలమ్మ చిట్ట.
ఏ పోరా,
గాబాయి లోపల జిలేలమ్మ చిట్ట బాలరన్న వేసిన జిలేలమ్మ చిట్ట. గాబాయి లోపలైన జిలేలమ్మ చిట్ట బాలరన్న వేసిన జిలేలమ్మ చిట్ట.
అరే రే రే, ఆ బిడ్డను తీసుకుపోయి ఏడు మూటల కోల బాయి దగ్గర కాళ్ళ గిరిగిరి గిరి దింపినప్పుడు కొండగట్టు అంజన్న గుళ్ళు,
ఆ గట్ల
కొండనగట్టు అంజన్న గుళ్ళు కదరా అయ్యా, కొండగట్టు అంజన్న గుళ్ళు ఉయ్యాల జంపాల ఊగబట్టేనా. ఏగని గంటలు ఏగి మోగని గంటలు ఓగి మిన్ను ఆకాశం ఒకటి మిరుగుళ్ళ వర్షంగుని పట్టబడి సుక్కలు జల్జల్ల రాలి ధర తల్లి వినబడ్డాయి ఆట. భగవంతుడి కళ్ళదు జనో కొండగట్టు అంజన్న ఏమనుకున్నా ఆనాడు మా తల్లిని పడమారి వాళ్ళ కడుపులో ఒడిగట్టిన కొడుకా మోపు నీది, మరి ఎంత చూడు ఆనాడు బరువు నాదని చెప్పిన అవా మోపు నీది బరువు నాదని చెప్పిన అడిగిన కట్ట వచ్చినాడు ఆదుకుంటానన్నా. భగవంతుడు కళ్ళ చూసిండు గోరుడు బండారు బట్టి అరడే అబ్బాయిలో పాడ ఉన్నాడు, బాయిలో కొట్టినాడు అంతర్దామని కవులు అల్లిదామని పుష్పం పుట్టిందో.
అంతర్రామర కమల మల్లిదామర పుష్పం పుట్టినాడు. ఈ బిడ్డ పోయి అంతర్రామర కమలం మీద పడ్డది. బాయిలున్న మా తల్లి ఎట్లా బతకాలన్నాడు భగవంతుడు. ఎక్కడ పోతిరి కంటి తీగలాల మీరు? కంటి తీగల పిలిచినాడు. మా బాయికి మూట కూరలున్నాయి. మూట కూరలకు బండిగిరి అంత తెట్టె పెట్టింది. తెట్టెలున్న తేనె మా తల్లికి ఎట్లా అందాలి? గట్టు మీనున్నది గంట రామ సిలిక. ఓ సిలిక సిలిక రామన్న ఓ రామ సిల్కో రామ సిల్క పచ్చ పచ్చని సిలిక రామ సిల్కో రామ సిల్క
సిల్కో నరమ సిల్క సిల్క
ఓ రామ సిల్కో నా రామ సిల్కో పచ్చని రెక్కలలో గడి వందిస్తూనే
నరమ సిల్క
ఓ రామ సిల్కో నా రామ సిల్కో ఎర్రాటి ముక్కుకు ఎండి ఒదిగిస్తూనే ఓ రామ సిల్క
నరమ సిల్క నరమ సిల్క
ఓ రామ సిల్కో నా రామ సిల్కో ముచ్చారి కాళ్ళకు
నరమ సిల్క గజ్జలే పిత్తులే రమ సిల్క
ఓ రామ సిల్క ఓ రామ సిల్కో నా రామ సిల్కో గుండ్రాని మెడలో నా గుత్తుల ఓ రామ సిల్క
నరమ సిల్క గుత్తుల పేరే రమ సిల్క.
అలలలల సిల్క రామన్న మా బాయిలో నా తల్లి ఉన్నదా అని ఇంత నీ ముక్కుతోడి చెట్టును ఒక్కసారి ఒడు తేనె రాలి తల్లి అంగిలలా పడుతుంది, కడుపు కనుమోసన అవుతుంది. మళ్ళోసారి కొడితే మాడ వినబడుతుంది, మాడ సమర అవుతుంది. ఓ చిలక రామన్న రేపటికల్లా కల్లా కలియుగం పుట్టన్నది పెరగని ఉప్పు మంచినీళ్ళు ఒక చోట ఉడకనున్నాయి. చిలక రామన్న నీ రెప్ప పచ్చనా నాకు పచ్చనా, ఏ కాపు కొడుకన్నా ఎంత చూడు ఒడిచిన బట్టి నిన్ను కొట్టడు ఏ కొట్టడు. జొన్న చేనుల మీద జోర్రాట కానివి. ఒకవేళ ఎంత చూడు ఒడిచిన బట్టి నిన్ను కొట్టే మాటకుంటే నీకు తాకనే తాకది. నువ్వు ఎరిచి మనిషి ఉన్ననాడు ఒకవేళ తాకిన మాటకు చిలుక చచ్చిన భూమిలా పన్నెండేళ్ళు పంట పాడికి రాదు. ఓ చిలుక రామన్న యా రాదు ఏడాదికి ఏడు రోజులు కరువు, ముత్తరాజోళ్ళకి ఏడు రోజులు కరువు అన్నాడు. దిమిచ్చి దీక్ష మోక్షాలు పెట్టిండు. బాయిలో నా బిడ్డ ఉన్నది, బాయి అడవిన చిలుక కావాలున్నది, ఈ పిల్ల ఇక్కడ ఉండరి. అయ్యా మళ్ళా జరిగే సంగతమ్మ ఓ రామ రామ, మన జరిగే సంగతమ్మ అయ్యా అప్పిరేటి ఆవుల కాచేళ్ళు ఏడుగురు బోయిలు, ఆవుల కాచేళ్ళు ఏడుగురు బోయిలు. మరి ఏడుగురు బోయిలు ఏమన్నారు? ఆవుల కొట్టుకొని రామా మరి అయ్యో ఈ మెప్పకత్తమని
ఊరు వారు ఉన్నావురే చిన్నడా పెద్దోడా?
ఉన్నా ఉన్నా
ఏ ఇప్పుడు పోయేదన్నా ఇంటికానే ఉండడా?
ఏ ఇంటికంటే కొత్త ఆవుల మనం అప్పుడేటికి జీతం ఏమంటే ఆవుల కొట్టుకొని ఆవుల కావాలి పోవాలి.
ఇటు కూర్చోరా. ఏమైనా పిల్లలతో ముచ్చట పెట్టుకుని ఇట్లా ఉంటావు పోయేది.
నా పిల్లలతో పెట్టుకోకపోతే మందితో పెట్టుకుంటూ చలో.
పోని పోని.
సరే అప్పుడు పోయలు చూసా బయలుదేరిపోదామా అని ఎట్లా బయలుదేరిపోతా ఉన్నారో అలా రగ రగ బోనన్నానా రాగబోనన్నానా రగ రగ బోనన్నానా రాగబోనన్నానా సహారి ఆవులే రాగబోనన్నానా వాళ్ళు దారి దోలవటేనే రాగబోనన్నానా టికే టికే రావులే రాగబోనన్నానా వాళ్ళు పోతాయి రాఘవోనన్నానా చిలక పంటి ఆవులే రాఘవోనన్నానా చిలక పూరి సన్నావే రాఘవోనన్నానా అడివంత దిప్పేనా రాఘవోనన్నానా ఆకు పొల్లు బుకిచ్చే రాఘవోనన్నానే ఏయ్ చిలకంత దిప్పేరా రాఘవోనన్నానా చెక్క పొల్లు బుకిచ్చే రాఘవోనన్నానా చిలక పూరి సన్నావే రాఘవోనన్నానా ఆవుల చేత వల్ల రాఘవోనన్నానా.
ఆవులే రాఘవో నందానా. ఊపా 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 ఊపా.
ఏ వాళ్ళ పంచాయతీ దిగాలి, ఆగు పెంపాలి వాళ్ళు. బండి
ఏ ఊపవు రాని ఊడు పాడుగా.
ఊపా ఊపా ఊపా.
ఏయ్, ఏంటిదిరా ఊప అంటే?
అరే
దూపైతుందిరా.
ఊప అవుతుందా?
దూపాయితుందా? అరే ఏమంటేవురా?
మా ఇగో మా అవ్వ కుండ పిండి పెట్టింది. ఒక్క కిలో పిండి కుండ పిండి ఒకటే పెట్టింది కిలో. ఆ కిలో
కిలో గోధుమ కిలో పిండి తీసుకొచ్చి ఒకటే గిన్నెకు పెట్టింది.
ఒకటే కుండకు పెట్టింది. అది తీసుకున్నా, ఈ దూర సంచులు వేసుకున్నా. మీరు చూస్తారు కావచ్చు అని ఎనుకుంటా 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 తినుకుంటా ఎనుకుంటా తినుకుంటా ఈ మొత్తం ఏం లేకుండా తిన్నా. అది నా మంచి కడుపులో పోయింది, నా నిందు ఉబ్బింది. ఇక దూప పుట్టిందిరా. ఇక నేను నీళ్లు లేకపోతే నీ విషయం బతక. మోట బొక్కెడు నీళ్ళు కావాలి నాకు ఇప్పుడు.
అయితే తాగుటానికే బుక్కే నీళ్ళు లేవంటే నీ మూట బొక్కే నీళ్ళు కావన్నట.
మూట పక్కే నీళ్ళు కావాలి.
వారి దవడ దంచింది, ఆడికే దోచింది. ఎవరికన్నా ఇస్తే వాళ్ళు బతికిపోదా ఉన్న కాడికి తిన్నాడు.
వెనకటి కాలమా ఏం లేదా, మా ఇంటికాడ అన్నం లేదా, కాబట్టి మా అవ్వ కుండ పిండి పెడితే ఆ కిలో పిండి ఒక్కనే తినుకుంటూ తినుకుంటా తిరిగి దూప పుట్టింది. నీళ్ళు లేకపోతే మాత్రం నిమిషం బతకరా నేను, నాకు నీళ్ళు కావాలరా.
నీళ్ళ నీళ్ళకి అడవులు ఎక్కడున్నాయిరా మరి?
ఎట్లనే చేసి నీళ్ళు కావాలి నాకు.
అరే
ఓ
ఏ యాదన్నా, ఇగో ఈ ఇప్పలగడ్డ సర్పంచ్ చాలా మంచోడు.
ఎందుకు?
ఎందుకు మంచోడా? ఇగో వాడవాడ సీట్ లైట్లు వేయించిండు, వాడవాడ సీసీ రోడ్లు పోయించిండు, మంచిగా మోరీలు దించిండు. ఇక ఈ ఊరోళ్ళు తానాలు చేసినాయి, బాత్రూమ్ పోయినాయి, ఈ నీళ్ళన్నీ ఊరు కడకు పోయినాయి, కిందికి కొసకు పోయినాయి.
కొస కొస కొసకు విని
అక్కడ మంచిగా తేటగా వేరుకున్నాయి. ఆ నీళ్ళు నువ్వు తాగినావు అనుకో, నీ నర నరానికి గ్లూకోజ్ పెట్టినా పర్వ గ్లూకోజ్ పెట్టకున్నా పర్వాలేదు, పోయి ఆ నీళ్ళు తాగుదాంపా.
యవ్వ
తమ్ముడా గాలి తాగదా తమ్ముడా?
మరి ఏడ తాగుతావు? అడవిలో ఏడ దొరుకుతాయి మరి?
ఎట్లా చేసి నువ్వు నీళ్ళు అన్నందుకు
ఈ అడవిలో ఏడ దొరుకుతాయి మరి?
అరే ఇగో అడవిలో నీళ్ళు లేవు కానీ ఇగో ఎత్తుగడ్డ ఎక్కా వంపు దిగితే ఆ అడవిలో మన రాజు తోడిచ్చిన బాయి ఏడు మూటల కోలు బాయి ఉన్నది. చౌదరి వెంకరెడ్డి తోడిచ్చిన వాళ్ళ తాతలు తండ్రి తోడిచ్చిన బాయి. అగో ఆడికి పోతే నీళ్ళు దొరుకుతాయిరా.
అగో బాగున్నాడ పారా అడవిలో పోదాం.
ఎట్టు పెట్టి ఆ బాయికాడ తీసుకుపోయి నాకు ఇన్ని నీళ్లు తాగించిన వాళ్ళు కావాలరా.
మళ్ళీ నీళ్ళు తాగిపియాలని నేను తీసుకుపోయి ఇంటికాడ దించాలి.
ఇంటికి కాడ దించి రావాలి బండి మీద.
బాడవేనా? సరే అప్పుడు వాళ్ళు చూసినావా బావి బయటికి వెళ్ళిపోతానా అని ఏడుగురు బోయిలే రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. ఏడుగురు బోయిలే రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. ఏడుగురు బోయిలే రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. వాళ్ళు బయలు వెళ్ళరా రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. ఎత్తుగడ్డలు ఎక్కరా రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. ఏమైందిరా?
ఏ అమ్మ ఏం చేయాలరా, నేనెక్కడా నువ్వెక్కడా, నీతోటి నేను ఎగురుతా బతారా?
ఇంకో రెండు సార్ ఇంకో రెండు సార్లు ఇట్లా వాడు గుమ్మడికాయలు కిందకైతే గుమ్మడి మీదకైతే.
లావడ్రా లావడ్రా.
నిజమే బిడ్డ.
ఈ ఏడుగురు బోయిలు కాదు దేవా దేవో. ఏడు మూటల కోలు బాయి కాడికి వచ్చే వరకే బాయిలు ఉన్నది ఎంత నుడు రామా. అరే దద్దు నా బాలరో దద్దారి అద్దద్దు నా బాలరో దద్దారి వడ్డనా ఏమంటాయి బాలరో క్యావు పూతారే జనా క్యావు అన్నా కలిగి ఎవరింటా
ఉన్నారా
ఏడుగురు బోయిలు చెవు నందు పెట్టరా. దయ్యంరా
అరే భూతం భూతం దయ్యం.
భూతం దయ్యం కావును పున్నావు కావుడాపల్ల కావును భూతం.
అరే
అరే వీరికి
బారి అయితే కావులు ఫోన్ ఎప్పుడు వస్తుంది?
ఏయ్
ఉన్నవనాడు వస్తుంది.
ఇక ఈయన ఎంత మంచిగా ఉన్నదో చూడు.
అది అది వచ్చినాడే వస్తుంది.
అవు
అది వచ్చినాడు ఎట్టయినా వస్తుంది కానీ ఏ తారీఖు వస్తుంది ఏ నెలలో వస్తుంది అని చెప్పినోడు కావాలి.
అరే ఉగాది ముందర వస్తుందిరా.
గానాడు వస్తుందనే తెలుసు నాకు.
అగో ఆయన పెద్ద మనిషికి అట్లా చెప్పాలి. అయితే కవరా అబ్బాయి కావులు భూతమా?
ఆ వాడే వాళ్ళ అంటంటున్నట్టున్నాడు.
మనకు ఎరికే కానీ ఏదో
మీకేమెరకరా?
ఆవు సరే మరి వారి ఎంత చూడు బాయిలో పిల్ల మరి చంటి పిల్ల అలికిడి వస్తాను.
ఏయ్
వారి దయ్యమా భూతమా ఎంత చూడు ఎక్కి చూద్దామని బాయిగా ఎక్కి చూసే వారికి ఎంత చూడు అంతర్ధామర కమలం అలిదారు.
ఏయ్
అరే ఆ బాయిలో అంతర్ధామర కలమ అలిదార పుష్పం మీద సంటి పీలు ఉన్నది.
ఏయ్
దయ్యం భూతం అయితే ఏమన్నా
ఏయ్
నాకే తమ్ముడా, నేను దయ్యమో భూతం క్యావు క్యావు అని పిల్ల అంటే దయ్యమో భూతమో తాతలు ముత్తాతలు.
మీరు అఘోరమైన అడవి జంగలి ప్రయాణం ఎంత చూడు పెనగొండ పీసాచి బాయి విన మూలకమైందా?
నీకు ఏ ఏది తెలియదు, దూరం పెరిగినట్టు పెరిగింది కానీ
పెనగొండ పీసాచి బాయి విన ఎంత చూడు కానాడు పీస పీసాచి ఉన్నదని భయపడ్డానన్నావు అన్నయ్య. బావిలోనే ఎంత చూడు చంటి పిల్ల ఉన్నది. ఆ బావిలోకి తీద్దామంటే మరి ఎంత చూడు తాళ్ళు లేదు తలుగు లేదు, ఎట్లా తీద్దామే?
తెంపు తెంపురా తెంపు, మన ఏడూరు మొదలు తెంపి ఎదురై
ఏయ్ ఏంటిదిరా? ఎదురెత్తే మరి గాడులు
తాడు లేదా తాడు లేదా తలుగు లేదా ఆ బావిలో దిగుదామంటే ఏది లేదా తెంపు తెంపు అంటే ఏడుగురు మొలదారాలు తెంపి ఎదిరేసి ఆ బావిలోకి దిగి ఆ పిల్లని తిత్తాం.
ఆగాదు
తీస్తారు కానీ మరి గాడిదలు తెట్టురా పయ్యగాళ్ళ
ఆగు
ఎవరి అదృష్టం ఎవరి అదృష్టం
మనం.
చెవులు మూసుకోవాలి,
నీ మీరు ఆరుగురు తెంపుర్రా అయితే తెంప.
అయితే అట్లా కాదు.
అబ్బో.
సరే ఇగో ఏడుగురు తాళ్ళు లేదు తలుగు లేదు మొందారం లేదు మూడు పెట్టి అలా తీద్దామని నువ్వు అన్నావు. అందులో కూడా ఏమన్నా మన గాడిదలు ఒరిగినామా ఒరిగినామని ఇల్లు మునుగుతుందని వాడన్నా. అయితే వారి డబ్బన తీత తీస్తాం అయితే అవుతుంది. పోతే వాయిగా మనం పొద్దున్న ఎత్తి మీదకి వచ్చింది ఎట్లయితే అట్లా ఉన్న ఇల్లు మునుగుతుంది ముందే.
కొంప మునుగుతుంది, కొల్లేరు అవుతుంది.
అయితే
గాడిదలు ఎట్టు వస్తాయి ఒక్కసారి.
సరే
ఏం కాదు అయ్యో నా వల్ల రాదా
సరే ఒక మాట వారి
అవులే అవులే మొదలు మొదలు చెప్తే గాడులు ఊడిపోతారు.
ఎట్లా సరే అలా ముల్య మునుగుతుందని ఆయన గట్ల. కానీ ఒక మాట వారి దవనల్ల దిగి తీస్తాం. దిగి తీసేటప్పుడు ఆ పొల్ల ఎన్ని రోజులు ఆయన అని లేచి కడుపు ఎంత తోడు తల్లి సనిపులు లేక దవన ప్రాణం పోతుంది తీసేటప్పుడు. ఈడపోయి ఆడపోయి ఎంత తోడు ఊరి నేను రాధికెరిక అవుతుంది.
తుంకరళ్ళకి ఎరకైతుంది మొట్టాలు.
ఇక ఆడికెళ్ళి ఆడికెళ్ళి ఆడికి ఎరికవుతుంది. ఎరికయ్య అందులో వేసినోడెవడు, తీసినోడెవడు, అందులో చూసినోడు ఎవడు అని ఇనుము ఏ వట్టి అగ్గికొక్క దెబ్బ, అగ్గి ఏ వట్టి ఇనుముకొక్క దెబ్బ. దొంగతనం చేసినోడు అన్న ఉంటాడు, ఉట్టోడు బోదాలు దెబ్బలు పడతాడు, దొరికినోడు దెబ్బలు పడతాడు.
దొరికినోడు దొరికినోడు దెబ్బలు పడతాడు.
అయితే
ఆడవ ఈడవ మేనమావలకి ఎరికైతుంది.
అయితే ఇక గట్టే ఇక అన్నీ కొట్టుకొచ్చినా కానీ ఇక ఆడపోయిన ఉట్టోనికి దెబ్బ తాకుతుంది. మరి అట్లా కాదు, మన ఊరు నేను రాదు అప్పిరెడ్డి చెప్పాలి. రాజా మీ తాతమ్మ తోడిచ్చిన బాయిలో ఏడు మటల కోల బాయిలో ఆ సాట పిల్లుడు అని అత్తగాని చెప్తే డబ్బలు అత్తగాడు వచ్చి నిలబడి ఉంటే అప్పుడు దిగి తీద్దాం. సచ్చినా మంచితే, తీసేటప్పుడు ఉన్నా మంచితే, రాదుంటే కదరికల్లోడు ఉంటే ఎటు పెట్టా చక్కదనమే.
రాజు ఉండాలి.
ఇప్పుడు అక్కర్రానోడు ఉంటే జర ఎంత అయినా వాడి ఆడప్ప అంటాడు. బాలరాజు అన్న ఇక్కడ తీసుకొచ్చి చచ్చినట్టు వచ్చినా పడుతుంది మనతో లేర్రా మన సటకులంతా ఆగో చూడు బతుకమ్మ ఆడతాను.
కూర్చున్నాడు ఉయ్యమనకు.
అయితే
మళ్ళా వేయరు, మళ్ళా దుమ్ము పెట్టుకో, నీళ్ళే పెట్టుకో.
అయితే వాటి కానీ రాజు దగ్గరికి పోదాం పారా.
పోదాంపా.
సరే అప్పుడు వాళ్ళు బయలు వెళ్ళిపోని అల్ల అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో నిర్మల నిర్మల వనీల అడవిలో బోయిలు బయలు వస్తా ఉన్నారా నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక అలల గుడమ్మ తాగితే గుజ గుజలు ఎక్కువ నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక సార తాగితే సంకలు కొడతారు నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక చల్లని బీరుకు పొంగుడు ఎక్కువ నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక చల్ రెడ్ తాగితే బ్లడ్ పడుతుంది నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక బ్రాండ్ తాగితే బాధలు ఎక్కువ నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక కళ్ళు తాగితే లొల్లి పెడతారు నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక ఏమి లేనానికి ఏతులు ఎక్కువ నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక ఆ ముసలి
దిద్దుడెక్కువ నిర్మల నిర్మలవని అది రామచిలుక.
అడవిలో పుట్టిదానికి
పుట్టెడు బుద్ధులో నిర్మల నిర్మలమని
అడవిలో రామచిలుక లేకినోనికి
పోకటెక్కువ నిర్మల నిర్మలమని
అడవిలో రామచిలుక కొంచెపోనికి
కోపం ఎక్కువ నిర్మల నిర్మలమని
కచ్చీరు బేటికి వాళ్ళు వస్తా ఉన్నా. కచ్చీరు బేటికి వచ్చి వలపాల తిరిగి వంగి దండం పెట్టారు, దాపాల తిరిగి దాయి దండం పెట్టారు. దండ దండ రాజోయ్ రామా. అయ్యా బాయి పిల్ల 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 బాయి పిల్ల బాయి
బాయి పిల్ల బా బాయి బాయి పిల్ల బాయి పిల్ల రసోయ్ అంటావా?
బలపాల
వాళ్ళన్న చూడు ఎట్లా చూస్తాను. బాయి పిల్ల బాయి
పిల్ల బాయి పిల్ల.
ఇగో ఇది లోతుల పడ్డది.
ఏయ్ బోయిలాలా,
అయ్యా
ఏమిరా బోయిలాలో? ఆనాడు ఏడుగురు బోయిల చూసే రాజా అప్పిరెడ్డి మహారాజు ఏమో ఈ బోయులాల ఎందుకు వచ్చినారు, ఏమో ఈ బోయులాల
ఏమో పోయిరాలా ఎందుకు వచ్చినారు, ఏమో పోయిరాలా
వచ్చిన వేదమైన మన ఊడు వేద పర్రయ్యో వచ్చిన వేదంబు
వచ్చిన భేదమైన మన కూడా తెలుపలేరా, వచ్చిన భేదమైన
ఏమిరా బోయులాలా, కాళ్ళకు చెప్పులు లేవా, కప్పుకొని గొంగలు లేదా, చుట్టల పోవాకు లేక నా దగ్గరికి వచ్చిన మీరు. అదే కాకుండా కానీ మన ఆవులు పోయి ఒకవేళ గెండె వాచి మంది చేనులలో పడితే ఊళ్ళో ఉన్న మంది మిమ్మల్ని మాట అంటే, చేను కాడోడు మాట అంటే ఆవులు ఇచ్చిపెట్టి నా దగ్గరికి వచ్చిన బిడ్డలా. ఎందువలన మీరు ఇందులో వచ్చినారు?
మీరు ఎందువలన మీరు
ఎందువలన మీరు ఎందులో వచ్చినారు, ఎందువలన మీరు
రామ రాఘవ దేవ మురహరి రామ రాఘవ.
రామ రాఘవ దేవ మురారి రామ రాఘవ.
కొడుకులాల కప్పుకొని గొంగలు లేదా, కాళ్ళకు చెప్పులు లేవా, చుట్టల పోవాకు లేదా, ఆవులు ఇచ్చిపెట్టి మరి ఏడుగురు బోయిలోకి వెళ్ళి అందులో ఇద్దరు రాని వచ్చిండు బిడ్డలాల.
ఎందుకు వచ్చిర్రా?
అయ్యా అప్పిరెడ్డి మహారాజా, మీ తాతమ్మ తోడిచ్చిన ఏడు మూటల గోలు బాయిలా ఏ అత్తవిని కోడంలో ఏ ముత్తుమరాల్లో ఎవరో ఒక పిల్లని కానీ ఆ బాయిలు వేసిండ్రయ్యా, ఆ బాయిలో పిల్లున్నది, మేము తీస్తాం అనుకున్నాం కానీ మేము తీయంగా తప్పన పిల్ల
బియ్యంగా బాణం పోతే దమన బదనాం అవుతుంది, మా వీణ బదనాం వస్తుంది నీ దగ్గరికి వచ్చినామన్నారు. ఆడికి వచ్చి నిలబడితే ఆ పిల్లని తీస్తా ఉన్నారు. అంతేనారా?
అంతేనయ్యా.
రాజు అప్పిరెడ్డి ఏడుగురు వచ్చిన బోయిలు తీసుకున్నాడు. బాయికాడి పోదామన్నాడా రాము రాజా అప్పిరెడ్డి మహారాజు. అరే రే ఆ రమనందన రాఘవ
జయరామనందన
రమనందన రాఘవ బయలునాడో రాఘవో దొర బయలునాడే రాఘవ రకరకాల గంటి మీద
రాఘవో మెచ్చి సమయమి రాఘవ.
చక్కని రాజు సతిగుణమంతుడు రాజా అప్పిరెడ్డి ఏడు మూటల కోలు బాయి కాడికి రాన వచ్చిండు. బోయిలాలయ్య దిగు అన్నప్పుడు కటవిన రాజు నిలబడ్డాడు. గుప్పిచ్చి బోయిలు బాయిలో నా దురికే, గుప్పిచ్చి బోయిలు బాయిలో నా దురికే, బాయిలున్న చెల్లెలు గడ్డ వీడికి తీసిండు.
బాయిలున్న
అప్పిరెడ్డి చేతిలో బోయిలు పెట్టేనా? అప్పిరెడ్డి చేతిలో బోయిలు పెట్టి, ఏయ్ బోయిలారా, వీళ్ళెవరో కాదు నా చెల్లి అంజా ఉన్నట్టే ఉన్నది ఎవరా?
అయ్యా మీ చెల్ల గీడి అనుకుంటుందా? నాకు ఎక్కడ నాగలోకం ఎక్కడ, కుక్క ఎక్కడ, కుందేలు ఎక్కడ, మీ చెల్లి ఎక్కడ, ఈ పొల్లు ఎక్కడ? మీ చెల్లె గీడికి ఎందుకు వస్తుందయ్యా? మీ నీ భార్య నీలమ్మ చక్కని తల్లి సతుకున్న మంత్రాలు మంచిగా దాదుకుంటాంది, గీడికి ఎందుకు వస్తుందయ్యా?
నీ భార్య
మనుషుల తీరు మనుషులు ఏడుగురు ఉంటారట. మీ చెల్లెకేం తక్కువ ఉన్నదయ్యా? మీ చెల్లెకి బాయిలకి ఎందుకు వస్తుందయ్యా? మీ చెల్లె తీరు చెల్లి ఉంటుంది, ఏడుగురు ఏడుగురు ఉంటారు కాబట్టి ఏ మీ చెల్లె కాదయ్యా.
గొర్రె తీరు గొర్రె ఉంటుంది, మనిషి తీరు మనిషి ఉంటాడు, మేక తీరు మేక ఉంటుంది. నీ పేరు చెల్లె గిడికి ఎందుకు వస్తుంది? నీ భార్య ఎంతో మంచిది, ఇంటికాడ అల్లారు ముద్ద కాలుతుంది.
నా భార్య నీ నీలమ్మ చక్కని తల్లి సతిగుణవంతు.
కానీ తల్లి
నా భార్య మా అవ్వ నీలమ్మ కంటే ఏడింపులు ఎక్కువ పేరు వస్తుంది.
నీ భార్యకు
దేశం దేశం ఊళ్ళో పోనా అంతటా పేరు వస్తుంది. నీ భార్య ఎంతో చక్కదనం తల్లి కాదయ్యా, సాదుకుంటుంది ఇంట్లో పోనా ఇంటికాడ. ఇగో
ఏమంటావు కోరక?
అవు
సత్యానికేనా అది?
అగో సత్యం కదా ఒక్క పొద్దుతోటి
అయితే సత్యం గట్టున్నది మరి.
చక్కదనం ఉన్నది.
అలలలలలలలల మరి ఆ బిడ్డను ఎత్తుకున్నారు కానాడు రాజా అప్పిరెడ్డి మారా దైవమా రమ రామ రాఘవ రామ రామ దైవమా రమ రామ రాఘవ రాఘవాని దండివాడు రాదే ఉన్నాడు బోయిలాను తీసుకున్నాడే అప్పిరెడ్డి. చక్కని రాజు చదువులవంతుడు బోయిల తీసుకొని ఆడికచ్చనమ్మో. నడిముళ్ళకు రానే వచ్చనా మాలాలా పదిగుణవంతుడు రాదు నన్ను అంటాను ఆనాడు ఇంతలుడు హర ఊళ్ళకు రానే వచ్చే నడిముళ్ళే గది ఉన్నది రామన్న రామో మడ్డరంగము బొడ్డు సవ్వడి అమ్మమ్మ లాలా అలా మద్దరంగం బొడ్డు సవ్వడి ఎంత చూడు ఒక ఒకటా వృక్షం కాడికి వచ్చిండు. చెల్లెని చూస్తే నా చెల్లె అంజోళ్ళే ఉన్నది. ఇంటికాడ వీళ్ళే పోయిలేమంటారు, మనిషి తీరు ఏడుగురు మనుషులున్నారు అని వీళ్ళు అంటారు. ఏ మానవుడైనా ఇంత గెలిచి రచ్చ గెలవాలి, ఇంత ఇగలాలితే బయట బొమ్మలాలుతాయి.
మా మా
మరి వాళ్ళ ఎంత చూడే, ఏ మొగోడైనా భార్య మనసు గెలవని మొగోడు ప్రపంచాన్ని గెలవలేడు. భార్య మనసు గెలుచుకున్న మనగాడే ప్రపంచాన్ని గెలవగలుగుతాడు. అయితే ఇవాళ ఎంత ఇంటిలో నా చెల్లి ఉన్నదా లేదా మొదలు పోయి చూసేస్తా. బిడ్డలాలా, ఇగో ఈ చెల్లెని పట్టుకొని చెట్టు కింద ఐదు నిమిషాలు కూర్చొని నీ ఇంటి దాకా పోయే.
ఏయ్.